సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏల్ నాటి శని సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో బేసిక్ మేజర్ గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే ఆ ఈ రాశిలో వాళ్ళు మాయలు ఈ రాశుల వాళ్ళు కుబేరులు అయిపోతారు ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది ఏంది ఒక శని మూమెంట్ కి ఒక రాశి మూమెంట్ కి ఎప్పుడు జరిగే మూమెంట్ కి అట్లయిపోతుంది ఇట్లయిపోతుంది అనేసి రాసులు మాయమైపోవడం ఏంటంటే పిచ్చి కాకపోతే సో ఇలాంటి ఫేక్ స్టేషన్స్ మధ్యలో నేను ఒక ఆథెంటిక్ ప్రొడిక్షన్స్ అండ్ రియల్ ప్రొడిక్షన్స్ ని ప్యూర్ సైన్స్ బేస్డ్ డిగ్రీస్ అండ్ అన్ని కంజంక్షన్స్ బేస్డ్ ఆస్పెక్ట్స్ బేస్డ్ దీని బేస్డ్ తీసుకొని వస్తే అటుది పిటిదిప్పి చివరికి నాదే తప్పనొచ్చు ఓకే సో ఇట్లా కూడా అవుతుంది అనమాట సో ఇప్పుడు మీ నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రొడిక్షన్ కూడా ప్రతి మాట కూడా అన్ని ట్రూ నిజమే చూపిస్తా నిజమే చెప్తానమాట ఓకే ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నా కదా ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు మనందరికి మ్యాజిక్ కావాలి ఓకే సార్ ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క పన్నెండవ స్థానంలో జరుగుతుంది అనమాట సో హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ అండ్ మీ యొక్క ఇమాజినేషన్ ఈ హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడం ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేటివి పెరిగిపోవడము ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము కొంచెం డిలేగా జరగడం అన్నీ కూడా ఇదంతా కూడా శని ట్వెల్త్ హౌస్కి వెళ్ళినప్పుడు మీ పేషెంట్స్ని పరీక్షిస్తాడనమాట మీ యొక్క ఓపికని ఓకే ఇట్లంతా ఉంటుంది అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము ఓకే కాస్త దూర దూర బంధువులు కానీ దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి ట్రావెలింగ్లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము ఓకే ఫారిన్ లాండ్స్ కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త వీసాస్కి సంబంధించి కానీ ఇంకా ఈ పాస్పోర్ట్ కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము ఇవన్నీ జరుగుతుంది సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి గుడికి విజిట్ చేయండి హనుమంతుడి టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయండి హనుమంతుడిని దర్శించుకోండి అండ్ షేర్ మార్కెట్స్ అయితే అస్సలే ఇన్వెస్ట్ చేయకండి షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో ఎందువల్ల అంటే ఈ శని వేస్తానం పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేయించేస్తున్నాడు ట్వెల్వ్ థౌజ్ హౌస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఓకే ట్వెల్వ్ థౌజండ్ అనేది ఇన్వెస్ట్మెంట్ హౌస్ కాబట్టి మీ దగ్గర ఉన్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజుల పాటు వదలడాన్ని ట్వల్వ్ అంటారు ఓకే సో సో ట్వెల్వ్ థౌజండ్ చేస్తుంది సో ఈ ట్వెల్వ్ థౌసండ్ లో శని ఒక గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్ లో అంతా ఉండదు అనమాట స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి వాటర్ బేజ్ కి సంబంధించి ఎందుకంటే మీన రాసి వాటర్ బేస్డ్ అనమాట శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైనేజ్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి వాటర్ బేస్డ్ ఆయిల్ ఐరన్ ఓకే వీటికైతే అసలే చేయకండి ఓకే వీటిలో అసలే ఇన్వెస్ట్మెంట్ అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట కాస్త కేర్ఫుల్ గా ఉండండి మీ కమ్యూనికేషన్ మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్ లో కానీ అన్నింటిలో చాలా జాగ్రత్తగా ఉండండి డిప్లొమాటిక్ గా ఉండడానికి ప్రయత్నించండి ఓకే డిప్లొమాటిక్ గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా దేన్ని కాదనకుండా ఓకే నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ ద సిచ్యువేషన్స్ లో ఓకే సో వాళ్ళకి బాధ పెట్టకూడదు అట్లానే మీరు బాధపడకూడదు ఇలా ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసుకొని మాటలు అన్ని కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకండి ఓకే గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి అండ్ డెబ్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి ఓకే नैक्स्ट फोर्थ नैक्स्ट धनुराशि साजिटेरिये धनराशि धनुर्लग्न पीपल की शनि చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు అనమాట సో దీన్నే అర్ధాష్టమ శని అని కూడా అంటారు సో ఫోర్త్ హౌస్ లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే మీ యొక్క ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది ఎక్కువ ఇస్తాడనమాట మీకు మెంటల్ స్టెబిలిటీ అనేది ఎమోషనల్ స్టెబిలిటీ మెయింటైన్ చేయడం అనేది చాలా ఒక టాస్క్ తో కుడుకున్న పని సో ఎటువంటి ప్రాపర్టీ బయంగ్ కానీ ఈ వెహికల్ బయంగా కానీ లాంగ్ టర్మ్ యూజ్ యూజ్ చేయాల చేసే వెహికల్స్ కానీ ఇవేవి కూడా బై చేయకండి కొంచెం హోల్డ్ చేసుకోండి బెటర్ అనమాట లైక్ మీకు ఒక సెకండ్ హ్యాండ్ లో అని అవి కానీ లేదంటే కొంచెం తక్కువ కాస్ట్ లో అయిపోయేటు ఇలాంటి బై చేసుకుని ఆ తర్వాత సెని ట్రాన్సిట్ జరిగిపోయిన తర్వాత ఫోర్ నుంచి బెటర్ గా మీరు మంచి బై చేసుకోవచ్చు ఓకే ప్రాపర్టీస్ అని కానీ వెహికల్స్ అని కానీ ఏదైనా సరే స్కూటర్ ఆర్ కార్ ఏదైనా సో ఇట్లమాట అండ్ మదర్ హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది మదర్ తో రిలేషన్షిప్ అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది కొంచెం దెబ్బతింటుంది మైగ్రైన్ హెడేక్స్ అనేవి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట ఫ్యామిలీలో కా ఫ్యామిలీలో కాస్త స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ అనేది ఫేస్ చేయొచ్చు ఓకే కొంచెం ఈ హౌస్ రెనోవేషన్స్ అని కానీ వెహికల్ రిపేరింగ్ కి సంబంధించి అంటే ఓల్డ్ వెహికల్స్ ని కొంచెం మళ్ళీ రిపేర్ చేసుకొని వాడుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా సో ఆ విషయాల్లో కానీ ఇంకా హౌస్ కన్స్ట్రక్షన్కి కన్స్ట్రక్షన్ కి సంబంధించిన విషయాల్లో కానీ వీటన్నిటిలో కూడా కాస్త డిలేస్ అనేది కాస్త అబ్స్టాకల్స్ అనేటివి ఫేస్ చేస్తారు మనీ పరంగా అయినా అవ్వచ్చు ఎందుకంటే మోస్ట్లీ మనీ అవ్వచ్చు ఓకే ఎందుకంటే సెకండ్ హౌస్ కాబట్టి అండ్ మీ యొక్క సిబ్లింగ్స్ నుంచి అయినా అవ్వచ్చు లేదా క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్ నుంచి అయినా అవ్వచ్చు ఓకే ఇట్లా వీళ్ళ నుంచి వాళ్ళ యొక్క మాటల ద్వారా అయినా సరే వాళ్ళ యొక్క ఆలోచన ద్వారా అయినా సరే కొంచెం అంటే పాజిటివ్ వాళ్ళు పాజిటివ్ గా చెప్పచ్చు మీకు అది నెగిటివ్ గా అవ్వచ్చు అనమాట ఓకే వాళ్ళు మంచి ఉద్దేశంతో చెప్పినా కూడా సో ఇట్లా ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి సో ఫోర్త్ థౌజ్ శాటన్ ఇచ్చే ఎఫెక్ట్స్ అనమాట ఇవన్నీ కూడా మీ యొక్క ఫాలోవర్స్ విషయంలో మీకు మీ యొక్క వర్క్స్ విషయంలో ఇవన్నీ కూడా కాస్త డిస్టర్బ్ అవుతాయి అనమాట శని ఎప్పుడైతే ఎండింగ్ స్టేజెస్ ఉంటుందో శని ఆ రాశిని వదిలేస్తూ ఉంటాడు అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఆల్మోస్ట్ ఫిబ్రవరి మార్చ్ టైమ్స్ ఆ టైమ్స్ నుంచి ఇవన్నీ కూడా అన్ని పెరుగుతాయి ఎక్సెల్ అవుతాయి బాగా ఎన్హాన్స్ అవుతాయి ఆ టైం నుంచి ఓకే ఈ ఇనిషియల్ స్టేజెస్ అన్నింటిలో కూడా కొంచెం ఇవన్నీ ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా కాస్త డిలేస్ ఉంటాయి అనమాట ఓకే ఏదైనా ఈ దీనికి చిన్న రెమెడీస్ మీకు ఏంటి అంటే మీరు ఓల్డ్ పీపుల్ కి ఎక్కువ డొనేషన్స్ చేయండి నిమ్మ చెట్లని నాటండి ఎక్కువగా కూడా ఓకే నీమ్ ట్రీస్ అనేటివి ఎక్కువగా సారీ వేప చెట్లు వేప చెట్లు అనేవి ఎక్కువగా నాటండి ఇలాంటివన్నీ చేయండి చాలా బెటర్ గా ఉంటుంది అనమాట సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రొడిక్షన్స్ కూడా సో చాలా మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో కొంచెం ఓపెన్ గా మాట్లాడండి కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్డ్ గా మాట్లాడండి అనేసి సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను సో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఓకే నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి అండ్ మేజర్ ట్రాన్సిట్స్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిగ్ షిఫ్ట్స్ అనేటి ఆ వీడియో పై ఆ వీడియో కూడా తీసుకుందాం అనుకుంటున్నాను అండ్ ఇండివిజువల్ లగ్నాలు రాశుల పైన కూడా మేము ఎన్ఆర్సీన్ ఎఫెక్ట్స్ తీసుకొద్దాము వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే అండ్ షేర్ చేయండి నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి ఆథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను లైక్ చేయండి థ్యాంక్ యూ